So hello all, welcome back to my channel. అయితే చాలా మందికి పీసీఓడి ఉన్నప్పుడు అసలు వాళ్ళకు ఉందనే కొన్ని తెలుసుకోలేరు. సో పిల్లలు లేటుగా వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళే వరకు కూడా మనకు పీసీఓడి ఉందేమో అన్న డౌట్ వాళ్ళకి రాదు. పీరియడ్స్ కొంతమందికి ఇర్రెగ్యులర్ అయ్యే వరకు కూడా వాళ్ళకి డౌట్ రాదు. మెయిన్ గా మనకు పీసీఓడి ఉన్న వాళ్ళకి కొన్ని బాడీ అనేది కొన్ని సూచనలు అయితే ఇస్తుందండి. స్కిన్ అంతా కొంచెం బాగా జిడ్డు జిడ్డుగా అయిపోద్ది. అలాగే స్కిన్ మీద చిన్న చిన్న గుల్లలు, ఈ నెక్ ఏదైతే ఉందో ఈ నెక్ పార్ట్ అంతా ఒక లైట్ గ్రే బ్లాక్ కలర్ ఒక లైన్ లాగా మడతలాగా పడి బ్లాక్ కలర్ ఒక లైన్ లాగా ఫామ్ అయిపోతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే మీకు తెలిసిందే కదా. సో పీసీఓడిలో మనకు ఈ టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల, మేల్ హార్మోన్, సో ఇక్కడ డామినేషన్ వల్ల మనకు ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తాయి. కొంతమందికి హెయిర్ లాస్ ఎక్కువగా ఉంటుంది. అలాగే వీటితో పాటు స్కిన్ కూడా చాలా వరకు డ్యామేజ్ అవుద్ది. మెయిన్ థింగ్ పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వడం, pregnancy రాకపోవడం. మరి ఈ పీసీఓడిలో ఈ Changes ని మనం ఎలా తగ్గించుకోవాలి అంటే ఏం లేదు, మీ ఫేస్ ఎప్పుడైతే ఆయిలీగా అనిపిస్తుందో అప్పుడు మంచిగా వాష్ చేసుకోవడం అనేది చేసుకుంటూ ఉండాలి. ఈ స్కిన్ డ్యామేజ్ అలాగే హెయిర్ డ్యామేజ్ కి మనకు పర్టికులర్ గా మెడిసిన్స్ అనేవి ఇస్తారు డాక్టర్స్. అవి యూస్ చేసుకోవడం వల్ల హెయిర్ లాస్ ప్రాబ్లమ్స్, ఈ స్కిన్ ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి మనం దూరంగా ఉండొచ్చు. ఇక ఫుడ్ విషయానికి వస్తే ఏంటంటే కార్బోహైడ్రేట్ మెయిన్ గా మీరు తగ్గించుకొని తీసుకోవాలి. సో ఎప్పుడైతే మనం ఈ కార్బోహైడ్రేట్ తగ్గిస్తామో పీసీఓడి ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. అలాగే రెగ్యులర్ ఎక్సర్సైజెస్ అనేవి మెయిన్ గా చేసుకోవాలి. అలాగే ఫుడ్ లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అనేవి ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. సో ఇలా ఈ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకు ఈ పీసీఓడి ప్రాబ్లం నుంచి కొంచెం వరకు మనం రిలీఫ్ పొందుతామండి. అలాగే ప్రోటీన్ ఫుడ్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. కొంతమంది మాకు పీసీఓడి ఉన్నా మాకు ఫస్ట్ pregnancy వచ్చింది, సో ఇప్పుడు సెకండ్ pregnancy కూడా మేమేం మెడిసిన్ వాడిన అవసరం లేదు కదా, అదే న్యాచురల్ గా వచ్చేస్తుంది కదా అని చాలా మంది అడుగుతారు. కొంతమందిలో వస్తుందండి, కొంతమందిలో రాకపోవచ్చు. ముందున్న పీసీఓడి సెకండ్ pregnancy కాస్త ఎక్కువైపోయి ఉండొచ్చు, అప్పుడు pregnancy అందకపోవచ్చు. ఏది ఏమైనా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయితే మీకు పీసీఓడి లెవెల్ ఎంత ఉంది అనేది చెక్ చేస్తారు. దాన్ని బట్టి మీరు ముందు నుంచి ముందు వచ్చింది కదా అలాగే న్యాచురల్ గా అందుతుందేమని ఎదురు చూడడమా లేకపోతే మెడిసిన్స్ యూజ్ చేసుకోవడమా అనేది మీరు డెసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.